సంకల పిల్లకి అప్పుడు జగతులోనే కాడి తిరిగి వాళ్ళు ఎక్కడ తాగలేడు, లాడిచ్చుడు ఇడిచ్చుడు కాదు, ఇక్కడ ఎక్కడ పడితే తాగొచ్చు. ఇక్కడ 50 ఉందండి చాలు.
ఇక్కడ 50కి 100కి చౌక వస్తున్నాయా?
చౌక రాదండి, జగ్గ ఎలాగొస్తుందండి, చౌక ఎలాగొస్తుందండి, చౌక వచ్చి పనే లేదండి. ఇంకా అది తగ్గించాడు, తగ్గించడం కాయండి అంతే
లేదంటారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత ఇసుక ఇస్తా అన్నారు. భవన ఏమి లేవా?
దానికైతేనే ఏమి లేదు,
కూటమి ప్రభుత్వంలో ఇబ్బందులు పడుతున్నారా, సంతోషంగా ఉన్నారా?
అంతా మామూలుగా కదండి. ఏదో బతుకులండి, ఆ ప్రభుత్వం వచ్చినా ఈ ప్రభుత్వం వచ్చినా ఒకటే బతుకులండి, ఇంకా మారవండి అండి. ఇది అంతే అండి. అలా అంటారు కానీ ఏమి ఉండదండి, ఎవరు నిలబట్టలేదండి.
ఏముండదా?
మన రెక్కలు మన ఏమండి మామూలండి, అంతే అంతే.
కానీ మనం గవర్నమెంట్ ఉపాధి కల్పించకపోతే మనకి ఉపాధి దొరకదు కదా.
ఎవరు చేస్తారండి?
గవర్నమెంట్ మీదే కదా ప్రజలు ఆధారపడేది.
ఎవరు చేసేది ఏమి ఉండదండి, అంతే అండి. ఎవరు చేసేది ఏమి ఉండదండి.
ఈ నిత్యావసర వస్తువులు రేట్లు తగ్గిస్తా అన్నారు కదా, వస్తే రేట్లు తగ్గాయా పెరిగాయా?
అవి మామూలండి. ఏం తగ్గిందండి? ఏం తగ్గింది? పెరిగేయండి.
ఏం పెరిగాయండి?
రే పెరిగినాయిరా బాబు, పెరిగినాయి.
ఏం పెరిగాయి?
ఏమో నూనె ప్యాకెట్ అయిన పెరిగినాయి.
నీకు 15,000, నీకు 15,000, ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో అంతమందికి కూడా 15,000 చొప్పున ఇస్తానన్నారండి. కానీ మరి ఇప్పుడు ఒకరికి కూడా కనీసం ఇవ్వలేదు మరి. మరి ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు ఇసుక లేక మరి పనులు ఆగిపోయాయండి. నేను ఒక పెయింటర్నండి. టాపీ మేస్త్రి వర్క్ చేస్తేనే మాకు పెయింటింగ్ వర్క్ ఉంటుందండి. మరి అందరూ వాళ్ళు ఖాళీ అయిపోయారు, మేము ఖాళీ అయిపోయాం. మరి ఇప్పుడు ఇసుక వల్ల మరి ఎంత ప్రాబ్లం ఉంది చూడండి.
ఇసుకుంటేనే మీకు పని ఉంటుంది, లేకపోతే
ఇసుక ఉంటేనే మా జీవనోపాధి మరి మాకు చేయడానికి అవకాశం ఉంటుందండి.
అందరికీ ఉంటుంది పని, లేకపోతే ఉండదు అంటారు.
ఇప్పుడు మేము చాలా నష్టపోయామండి. ఒక విధంగా ఇప్పుడు మరి ఇప్పుడు ఇంటి పిల్లలకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వలేదు. తర్వాత అమ్మ ఇప్పుడు పనుల వల్ల ఇసుక వల్ల అమ్మ మరి ఇప్పుడు దానికి వల్ల లాస్. ఇప్పుడు పనులు లేవు, పాటలు లేవు, ఎటువంటి ఆధారం లేకుండా మేము ఉన్నామండి. ఇప్పుడు మేము ఉన్నామండి.
మీరు ఉన్నారు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువులు తగ్గిస్తాం, మేము పని కల్పిస్తాం, ఉచిత ఇసుక ఇస్తాం అన్నారు. ఇవన్నీ మీకు నెరవేరుస్తున్నాయి అనుకుంటున్నారా?
ఏం నెరవేరలేదండి, మాటలు తప్ప ఏమీ జరగలేదండి, ఏం జరగలేదండి.
మాటలు తప్ప ఏం జరగట్లేదు అంటారు.
మరి చూడాలండి, మరి ఇప్పుడు వరకు మరి చూడాలండి, మరి ఏం చేస్తారమ్మని మేము వస్తారని అనుకుంటున్నామండి.
7 నెలలు చూసారు, ఇంకా చూడాలంటారు.
మరి మాట ఇచ్చారు కాబట్టి ఇవ్వాలి.
మాట ఇచ్చారు కాబట్టి ఇవ్వాలి అంటారు.
మరి ఇవ్వకపోతే ఇంకా మరి తర్వాత మేము ఇంకా మేము మాత్రం ఏం చేస్తామండి? ఇస్తే తీసుకుంటాం, లేకపోతే ఇంకా లేదనుకుంటాం అంతే. పట్టాలు జగనన్న పరిపాలనలో మరి మాకు స్థలాల కోసం మాకు ఇంటి పట్టాలు ఇచ్చారండి.
జగన్ అప్పుడు ఇచ్చారు.
జగన్ ఉన్నప్పుడు ఇచ్చారండి. మరి ఆయన ఒకవేళ వచ్చి ఉంటే ఇచ్చినామో మనకు తెలియదు కానీ మరి ఇప్పుడు ఈయన ఇస్తానని మరి ఇచ్చినవి కూడా పట్టాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్థలాలు ఇస్తారని చెప్పేసి మరి ఈ కూటమి ప్రభుత్వం మరి మాట ఇచ్చిందండి. మరి 3 సెంట్లు ఇస్తారో ఎవరో తెలియదు కానీ కనీసం మాకు 2 సెంట్లు ఇచ్చినా గట్టిగా మాకు చాలండి. ఏదో అద్దెంట్లో ఉండకుండా ఏదో మేము కుటుంబాన్ని పోషించుకునేడానికి మాకు ఇప్పుడు ఇంటి అద్దె కట్టాలా, మరి ఇక్కడ పనులు లేవు.
పోషించుకోవడానికి ఇది ఒక
ఇప్పుడు ఇంటి అద్దె కడుతున్నామండి. మరి ఎలా కట్టమండి? మేము పనులు లేకుండా పాటు చాలా ఇబ్బంది పడుతున్నామండి.
ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అయితే కూటమి ప్రభుత్వం.
మరి ఇప్పుడున్న ప్రభుత్వం మరి మమ్మల్ని గుర్తించి మాకు మరి త్వరగా మాకు ఈ పట్టాలు మాకు ఇల్లు స్థలాలు మాకు ఇస్తే
గతంలో జగన్ గారు 5 ఏళ్ళు పరిపాలించారు. వైసీపీ ప్రభుత్వం ఎలా ఉంది అప్పుడు?
అప్పుడు బాగుందండి. మరి బాగానే చేశారు.
బాగానే చేశారు.
మాకు అమ్మఒడి వచ్చిందండి. తర్వాత మా అమ్మగారికి మరి 18,000 వచ్చిందండి.
తర్వాత మా నాన్నగా మా అమ్మ మాకు కుటుంబం విషయంలో ప్రతి ఒక్కరు కూడా మాకు ఆయనది మేము పొందుకున్నామండి.
పొందుకున్నారు.
పొందుకున్నాం.
ప్రజలందరికీ ఈ పథకాలన్నీ వచ్చినా ఎందుకు జగన్ గారికి ఓటు వేయలేదు అనుకుంటున్నారు?
ఓటు వేయలేదని మేము అనుకుంటలేదండి. ఓటు వేసారని మేము అనుకుంటున్నాం. ఎందుకు మరి అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు. కానీ ప్రతి ఇప్పుడు ఆయనది ఒక రూపాయి తిన్న వాళ్ళం మేము. ఆయన వల్ల మేము మేలు పొందిన వాళ్ళమే ప్రతి ఒక్కరు కూడా. మరి ఆయనకి ఓటు వేసారు, ఓటు వేయలేదంటే మాత్రం మేము నేను నా మట్టుకు నేనే నమ్మట్లేదండి, నమ్మట్లేదు.
నమ్మట్లేదు.
రేట్లు అయితే పెరిగినాయి అన్న.
పెరిగాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీకు రేట్లు పెరిగే ఇబ్బందులు పడుతున్నారు.
అన్ని రేట్లు అలాగే ఉన్నాయన్న. రేట్లు అయితే ఏం తగ్గలేదన్న, రేట్లు అన్నీ పెరిగే ఉన్నాయి. మందు రేట్లు తగ్గలేదన్న, తగ్గలేదు. రేట్లు అలాగే ఉన్నాయి, పాత రేట్లకే అమ్ముతున్నారు.
రేట్లు
కానీ బ్రాండ్లు మాని అంతే, మంచి వచ్చినాయి.
సూపర్ 6 ఇస్తా అన్నారు మీ అందరికీ కూడా, పేదవాళ్ళని నేను కోటీశ్వరులు చేస్తాను నేను వస్తేనే అన్నాడు. అయితే ఇప్పటికి 7 నెలలు అవుతుంది. చేస్తారంటారా? సూపర్ 6 ఇస్తారంటారా?
6లో 2 అయినాయి అన్న, ఇంకా 4 ఇంకా అవ్వలేదు.
ఇంకా 4 అవ్వలేదు.
గ్యాస్ ఇచ్చారు అంతే.
గ్యాస్ కూడా కొందరికి రావట్లేదని.
నిజమేనండి.
నిజమే,
ప్రస్తుతానికి అయితే కొంతమందికి గ్యాస్ సిలిండర్ ఫ్రీగా వస్తున్నాయండి, కొంతమందికి వస్తలేదు, అది కరెక్టేనండి.
రావట్లేదు కూడా.
ఇసుక అయితే వస్తుందండి, కానీ ఫ్రీగా ఇస్తలేదండి, రేట్ ఎక్కువ ఉంది.
ఫ్రీగా రావట్లేదు, రేట్ ఎక్కువ ఉంది. ఫ్రీగా ఇస్తా అన్నారు కానీ రావట్లేదు.
పని చేసేవాళ్ళు ఇంకా తప్పక పని చేస్తున్నారు. ఇప్పుడు పనులు కూడా కొంతమందికి ఉంటున్నాయి, కొంతమందికి ఉండలేదు.
వర్క్లు
తాపి పని వాళ్ళు ఇప్పుడు హోటల్లో కూడా పనిచేసుకుంటున్నారు. ఇప్పుడు తాపి పని చేసే వాళ్ళు హోటల్లో పోతున్నారు.
టాపి పని చేసిన వాళ్ళు హోటల్లో ఎందుకంటారు?
ఇసుక లేకండి
ఇసుక లేక టాపి పని చేసుకున్న వాళ్ళందరూ హోటల్ కానీ ఏదో పనులు పోతున్నారు.
ఏదో పనికి పోతున్నారు. ఇసుక లేక ఇసుక రేటు ఎక్కువైపోతే ఏం చేస్తారు? మేస్త్రి పని ఇల్లు ఉంటేనే వాటర్ మేస్త్రి పని అవుతుంది. నేను లేకపోతే పని అవ్వదు కదా.
కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది, ఎందుకు ఇంకా ఇసుక ఇవ్వలేకపోతున్నారు? ఫ్రీ ఇసుక ఇస్తా అన్నారు.
ఏం అవుతుంది అవుతలేదు అది అలాగ అంటున్నారు అంతే. ఏం అవుతలేదు, ఏ పని అవ్వలేదు.
ఏం అవ్వట్లేదు, ఇబ్బందులు పడుతున్నారు. అయితే భవన కార్మికులు కానీ ఇక్కడ ఇది ఇబ్బందులు పడుతున్నారా?
పడుతున్నారు కదండి, పడుతున్నారు కదా, పడుతున్నారు కదా. మొత్తం అన్ని రేట్లు పెరిగిపోయాయి, ఏది తగ్గలేదు.
ఏది తగ్గలేదు.
పెన్షన్ మాత్రం 4000 పెన్షన్ ఇస్తున్నారు అంతే. ఎక్కిన తర్వాత పెన్షన్ మాత్రం
ఏవేవి పెరిగాయండి రేట్లు? నిత్యావసర వస్తువులు నూనె కానీ ఉప్పు కానీ ఏవేవి పెరిగాయి?
ఆయిల్ రేటు పెరిగాయి, ఆయిల్ రేటు పెరిగాయి కదా, ఆయిల్ రేటు పెరిగింది. 110 రూపాయలు నుంచి ఆయిల్ రేటు ఇప్పుడు 140 రూపాయలు అయిపోయింది.
ఆయిల్ పెరిగింది, ఇంకా అన్నీ పెరిగాయి.
ఇంకా అన్నీ పెరిగాయండి. ఇంకా అన్నీ అంటే చాలా ఉన్నాయి.
రేషన్ కార్డుకి ఏ పాడేదో ఉన్న కాడికి అన్ని పీకేసారు.
ఉన్నాయి చాలా
రేట్లు ఏం తగ్గాయండి? ఇంకా రేట్లు ఏం తగ్గాయి?
రేట్లు తగ్గలేదా? కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది, ఎలా ఉంది?
ఏం కాపాడతలేదండి పిఠాపురం.
ఏం కావట్లేదా? ఇప్పుడు టాపీ మేస్త్రులు ఇక్కడ ఉన్నారు, టాపీ పనులు చేస్తున్నారు, ఫ్రీ ఇసుక ఇస్తా అన్నారు, మీకు ఫ్రీ ఇసుక
పని చేసే వాళ్ళమే, ఇగో పని చేసే వాళ్ళే ఖాళీ కూర్చున్నాం అందరూ కలిపి. ఇగో అందరూ పని చేసే వాళ్ళే.
మీ అందరూ పని
తిట్టిన ఓనర్లు కొనుక్కుంటే మాకు పనులు చెప్తారు. ఓనర్ 10,000 20,000 చెప్తుంటే ఎవరు కొంటారు ఇక్కడ ఫ్రీ అయితే?
ఇసుక దొరకట్లేదు.
అక్కడ ఫ్రీ ఇందుకే సుఖం, రేట్ ఎక్కువ,
వస్తుంది కానండి, రేట్ ఎక్కువ ఉంది, రేట్ ఎక్కువ ఉంది.
పళ్ళు ఉంటున్నాయండి?
పనులు ఏమి ఉండలేదు ఖాళీ.
పళ్ళు ఉండట్లేదా? నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తాం, జగన్ అరాచకం సృష్టించాడు, రేట్లు పెంచేసారు అప్పుడు మేము పెంచాం అన్నారు.
ఇక వాళ్ళు వస్తే వీళ్ళు తిడతాం, వీళ్ళు వస్తే వాళ్ళు తిట్టుకుంటాం, కామనే కదండి కదా.
కామనే కానీ రేట్లు పెరిగాయి.
రేట్లు పెరిగాయి.
ఆయిల్ ప్యాకెట్ 100 రూపాయలు ఉండేది అన్న, సన్ఫ్లవర్ ఆయిల్ ఇప్పుడు 150 రూపాయలు అయిపోయింది.
100 రూపాయలు ఉన్న సన్ఫ్లవర్ ఆయిల్ 150 రూపాయలు అయిపోయింది, పెరిగిపోయింది, రేట్లు పెరిగాయి.
అన్నీ పెరిగిపోయినాయి. బియ్యం ఏమో 45 రూపాయలు ఉండేది కేజీ, ఇప్పుడు 60 రూపాయలు బియ్యం అయిపోయింది. రేట్లు అయితే పెరిగినాయి అన్న,
పెరిగాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీకు రేట్లు పెరిగే ఇబ్బందులు పడుతున్నారు.
అన్ని రేట్లు అలాగే ఉన్నాయన్న. రేట్లు అయితే ఏం తగ్గలేదన్న, రేట్లు అన్నీ పెరిగే ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.